బీట్రూట్ హల్వాని ఎప్పుడైనా ట్రై చేశారా? చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అర కేజీ దాకా బీట్రూట్ని శుభ్రంగా పొట్టు తీసేసుకొని చక్కగా మనం తురుముకునే దాంట్లో బాగా నీట్గా తురిమేసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించుకొని బాండీలో నాలుగు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని వేసేసుకొని మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉంటే ఏది అవైలబుల్ ఉంటే అవి వేసుకోండి. కొద్దిగా కిస్మిస్ని కూడా యాడ్ చేస్తున్నానండి, టేస్ట్ అనేది బాగుంటుంది కదా. ఇవన్నీ వేగిపోయాక వేరొక బౌల్లోకి తీసుకొని ఇదే నేతిలో తురిమి పెట్టుకున్న బీట్రూట్ని వేసేసుకొని ఈ బీట్రూట్ని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకొని ఒక పావు లీటర్ దాకా చిక్కటి పాలను వేసుకోండి. కాచి చల్లార్చుకున్న పాలైనా లేదంటే నార్మల్ పాలైనా వేసుకోవచ్చు. దీంట్లోనే తురిమి పెట్టుకున్న పావు కేజీ బెల్లాన్ని వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. బెల్లం అంతా పూర్తి కరిగిపోయి మనకి నీరుగా అనిపిస్తుందండి. దీంట్లోనే కొద్దిగా యాలకుల పొడి వేసేసుకొని బాగా దగ్గర పడేంత వరకు బాగా ఫ్రై చేసుకొని ఫైనల్గా నట్స్ కొద్దిగా నెయ్యి వేసుకొని మిక్స్ చేసేసుకోండి. ఈ హల్వా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.